I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Hello guys, ఎలా ఉన్నారు? ఆల్రెడీ వీడియో చూశారు కదా కొంచెం. సో ఇదైతే మీకు స్టోరీస్ ఉంటాయి కదా, ఐడియా ఉందా? వ్యాంపైర్స్ అని, రక్తం తాగే మనుషులు అండ్ వేర్వుల్స్ అని కూడా అంటారు. అంటే ఎవరైనా కొంచెం ఇంగ్లీష్ సిరీస్ చూస్తూ ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది. తెలుగు వాళ్ళకైతే I mean అదే రక్తం తాగే మనుషులు అని చెప్పి ఎక్కడో గట్ట వినే ఉంటారు కదా. సో అదనమాట. దాంట్లో ఒక కోట ఉంటుంది. సో ఆ కోట పేరు వచ్చేసి మీకు మూవీలో కూడా వాడు చెప్తాడు. యాక్చువల్గా ఆ కోట ఈ కోట ఒకటైతే కాదు, మీరు ఒకటే అనుకోబాకండి, అది స్టోరీ స్టోరీయే. సో ఇది యాక్చువల్గా ఏంటంటే చర్చ్ అనమాట. సో ఇది ఇంగ్లాండ్లో మీకు చర్చెస్ అన్నీ ఇలాగే ఉంటాయి మోస్ట్లీ, మంచి ఆర్కిటెక్చర్తో ఉంటాయి అన్నమాట. అండ్ యా, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి ముందు వీడియో కంటిన్యూషన్, ఎవరైనా ఇంకా చూడకపోతే కనుక ఆ వీడియో చూసేయండి. సో అండ్ ఇప్పుడే కొత్తగా వచ్చుంటే కనుక మన వీడియోకి Subscribe చేయండి, వీడియో నచ్చితే Like చేయండి అండ్ మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి, అది మనకి చాలా హెల్ప్ అవుతుంది.
సో గైస్, యాక్చువల్గా నేను ఆ క్యాజల్ మీకు వీడియోలో చూపించిన విధంగా క్యాజల్ వైపు నుంచి తీద్దామని అనుకున్నాను. బట్ అటు లైటింగ్ సరిపోవట్లేదు ఈ వర్షం రావడం వల్ల. ఆ బ్యాక్గ్రౌండ్ వ్యూ కూడా బాగుందని అనుకుంటున్నాను. బాగుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చుంటే కనుక వీడేం చెప్తున్నాడో అర్థం కావట్లేదని మీరు ఫీల్ అయితే కనుక దీని ముందు వీడియో చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను UK ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను, అసలు ఎటు నుంచి ఎటు వెళ్ళింది నా జర్నీ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇక్కడైతే మీకు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు మీకు ఇప్పుడు చిన్న చిన్న క్లిప్పింగ్స్ పెడతాను. ఆ క్లిప్పింగ్స్లో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఫోన్తో కొన్ని రికార్డ్ చేసిన వీడియోస్ ఉన్నాయి, అవైతే చూసేయండి. నేను చెప్పాను కదా నారాజ్ అన్న అని, సో ఆయనతో పాటు నన్ను బయట తిప్పినప్పుడు నేను తీసిన వీడియోస్ అవన్నీ. నచ్చితే కనుక మీరు ఏ క్లిప్పింగ్ నచ్చింది అనేది మీరు ఆ టైంని కమెంట్ చేయొచ్చు.
తిరగబడి మరలబడ్డది ఈ గుండా రాజకీయాలింక ఎందుకన్నది, అడవి తల్లి అన్యాయం ఎదుర్కొన్నది, మా పవనన్నే వచ్చినాక పచ్చగున్నదే. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
అది ఎట్లా అన్నా, జస్ట్ తీసుకొని పెట్టేసి ఎంత కావాలంటే అంత పెట్టుకోవటమేనా?
అక్కడ పంపు తీసి మనం పెట్టామనుకో ఇక్కడ వాడు ఆపరేట్ ఆథరైజేషన్ ఇస్తాడు మనకి.
ఓకే,
అప్పుడు మనం ఇక్కడ ఫిల్ చేసుకొని అక్కడికి వెళ్ళి పే చేయాలి.
పే చేయాలి. అది కూడా మన ఇష్టం, అంటే ఎక్కడ ఆపుకోవాలంటే అక్కడ ఆపుకోవచ్చా?
ఎన్ని లీటర్లు కావాలంటే అన్ని లీటర్లు మనం ఆపుకోవచ్చు.
ఓకే,
ఆ పైదేమో ఆ ఇరవై ఒకటి ఉంది కదా, అదేమో ప్రైజు, ఈ కిందదే లీటర్స్, ఎన్ని litres fill అవుతుంది
ప్రైజ్ litres one twenty nine point nine ఉన్నది లెఫ్ట్, అది రేటా?
అది Price value.
Okay, అక్కడ రెండు ఉన్నాయి. అవి మరీ గాడిదల్లాగా ఉన్నాయి, ఏ అయితే ఏ గుర్రాల్లాగా ఉన్నాయి.
గైస్ చూసారు కదా మన video. And coming to journey అయితే కనుక మీకు చాలా అంటే మీన్ ఫాస్ట్గా చెప్పేస్తాను, మరీ ల్యాక్ చేయను. సో ఫస్ట్ అయితే నేను కెనడా స్టార్ట్ చేశాను twenty twenty three September intake వెళ్దామని. దాని తర్వాత రెండు కాలేజీలు వచ్చినాయి, Conestoga college and also University Canada West వచ్చింది. ఫీజు కట్టాలన్నారు, కడదామనే టైంకి కెనడా గవర్నమెంట్ న్యూ రూల్స్ తెచ్చింది, మిగ్రెంట్ రూల్స్. జిఐసి కూడా పెంచేశారు, డబుల్ చేశారు, సిక్స్ ల్యాక్స్ ఉండేది ట్వెల్వ్ ల్యాక్స్ చేశారు. అండ్ ఆల్సో సమ్ డిపెండెంట్లు తీశారు. సో కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేశారు. సో దానివల్ల అది డ్రాప్ అయిపోయాను. మా ఫ్రెండ్తో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు పెట్టుకుని అక్కడికి వచ్చి ఇంత మళ్ళీ మాస్టర్స్ చేసాం వర్తా కాదా అని చెప్పి మాట్లాడితే నేను చేసిన రీసెర్చ్ వల్ల కొంచెం అంత వర్త్ కాదనిపించింది. సో నేను దాన్ని వదిలేసాను. దాని తర్వాత నెక్స్ట్ ఏ కంట్రీ కొంచెం బాగుంది, తక్కువలో అయిపోయేది అనుకుంటే ఐర్లాండ్ చూస్ చేసుకున్నాను. ఐర్లాండ్ చూస్ చేసుకున్న తర్వాత ఐడిపి ద్వారా వెళ్ళా. సో నేనే ఎస్ఓపీలు ప్రిపేర్ చేసుకున్నాను, డాక్యుమెంట్స్ అన్నీ అడిగేది, ఎల్ఓఆర్ అడిగింది, అన్ని ఎల్ఓఆర్ తీసుకెళ్ళి ఎల్ఓఆర్ ఇచ్చాను. సో అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాక అప్లై చేశారు. ఎన్సీఐ నుంచి మనకి ఆఫర్ వచ్చింది. వీసా చేసుకుందామంటే visa slot twenty twenty four నవంబర్లో ఓపెన్ అయింది. నేను నవంబర్లో వేసాను. అది అయిపోయిన తర్వాత త్రీ మంత్స్ వెయిట్ పీరియడ్. యాక్చువల్గా ఏంటంటే వాడు thirty to forty five days అంటాడు, కానీ కాదు, నమ్మొద్దు. Ireland thirty to forty five days అన్నది అంటే కొంతమందికి వచ్చింది, బట్ చాలా వరకు more than forty days thirty days నేను చూసిన వాళ్ళల్లో. మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉండేది ఎన్సీఐ కాలేజ్ వాళ్ళకి. సో దగ్గర దగ్గర అరవై మంది రిజెక్ట్ అయిపోయింది, అది కూడా ఒక్క లేడీ వల్ల. దానివల్ల దగ్గర దగ్గర అరవై మందికి వీసా రాలేదు. మేబీ అది మేబీ అది మా తప్ప, లేదా అదే కావాలని చేసిందా, లేదంటే కాలేజీలో చేయించారనేది ఎవరికి తెలియదు. అది ఆ లేడీ నీకు అంటే ఎలా తెలుసు బ్రో, ఒక్కదాని వల్ల ఎవరెవరో చేస్తారు కదా, మీకు తెలియదు కదా అంటారంటారా. మేమున్న గ్రూప్లో ఎవరైతే ఆ సిక్స్టీ మెంబర్స్ అనుకున్నామో మేము రోజు కమ్యూనికేట్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. అది ఎవరెవరికైతే కాల్ చేసిందో సేమ్ ప్యాటర్న్ సేమ్ క్వశ్చన్స్. ఎప్పుడైతే ఐర్లాండ్ ఎందుకు వస్తున్నావు అని అడిగిందో దానికి మేము చెప్పిన ఆన్సర్కి I'm not satisfied అని చెప్పి రెండుసార్లు అనింది. సేమ్ అలాగే దగ్గర దగ్గర అరవై మందికి అనింది. అండ్ అది అడిగిన లాస్ట్ క్వశ్చన్ కూడా సేమ్, రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అని. వర్క్ చేస్తే వర్క్ రెస్పాన్సిబిలిటీస్, ఒకవేళ చదివితే కనుక ఏ కోర్స్ చదివావు, దాంట్లో ఇంకా సబ్జెక్ట్స్ గురించి డీప్గా అడగటం, ఇలా ఇలా చేసింది అనమాట. సో మాకు ఫైనల్గా అందరికి అర్థమైంది ఏంటంటే ఒక్కతే చేసిందని. అది ఎవరికైతే కాల్ చేసిందో ఎవరికి వీసా రాలేదు. సో అందరి రిజెక్టెడ్. అదొక పెద్ద ట్రాజడీ. దాని గురించి డిస్కషన్ జరిగి ఒక టూ మంత్స్ వెయిట్ చేసి మేము వేసింది నవంబర్లో అయితే మాకు డెసిషన్ వచ్చింది జనవరి సంక్రాంతి తర్వాత సెవెంటీన్త్ ఎయిటీన్త్ అలా వచ్చింది డెసిషన్స్. కొంతమంది అయితే అసలు డ్రాప్ అయిపోయారు, అసలు అబ్రాడ్ అన్న ప్లానే డ్రాప్ చేసుకున్నారు, ఎన్ని హోప్స్ పెట్టుకున్నారో దాని మీద వస్తుందని. కొంతమందికి అకాడమిక్స్ బాగున్నాయి, కొంతమందికి ఫైనాన్షియల్గా బాగున్నారు, కొంతమంది ఇంటర్వ్యూలో బాగా చెప్పారు, అయినా కానీ ఎవరికీ రాలేదు. సో ఎన్సీఏ కాలేజ్ అది కూడా పర్టికులర్లీ.
మరి అది ఏం జరిగింది అనేది మనకు తెలియదు. సరే, ఇంకా అప్పటికి జనవరి ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్ ఏప్రిల్, యా ఏప్రిల్ అనుకుంటా, మే ఇంటేక్కి నేను యూకే కాలేజ్ పెట్టుకుందాం అని చెప్పి యూనివర్సిటీ ఆఫ్ పోర్ట్స్మౌత్కి పెట్టుకున్నాను. సో మీకు ఇక్కడికి ఎలా వచ్చాను అనేది మీకు ముందు వీడియోలో చెప్పాను, మీరు ఆ వీడియో చూసేస్తే మీకు క్లారిటీ వస్తుంది, ఇంకా ఎవరు చూడకపోయి ఉంటే కనుక. సో అదొకటి. డిసెంబర్లో జాబ్ రెసిగ్నేషన్ పెట్టాను. ఎందుకు పెట్టానంటే ఈ ఐర్లాండ్ ఎంబసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంప్లాయ్మెంట్ వెరిఫికేషన్ చేస్తారనమాట. ఐదర్ కాల్ చేస్తారు లేదా మెయిల్ చేస్తారు. మోస్ట్లీ కాల్ అన్నారు, బట్ ఇంకా కంపల్సరీ ఎంప్లాయర్కి చెప్పాలి. ఒకవేళ ఇన్ కేస్ చెప్పకపోతే మాకు తెలియదు తను వెళ్తున్నట్టు అని చెప్పి ఎవరన్నా అంటే కనుక మేబీ రిజెక్ట్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి. సో ఎవరన్నా ఇట్లాగా చదువుకొని, సరే ఎవరన్నా ఇలాగా జాబ్ చేసుకొని ఐర్లాండ్ వెళ్దామని ఫిక్స్ అయితే కనుక వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు కంపల్సరీ ఎంప్లాయర్కి చెప్పుకోండి. ఇంక తెలిసిన వాళ్ళు అయితే కొంచెం బెటర్. సో మా ఎంప్లాయర్ కూడా చెప్పిన తర్వాత ట్వంటీ డేస్ వెయిట్ చేశాడు, ఏ డెసిషన్ ఏం రాలేదేంటి అన్నాడు. ఇంకా రాలేదు భయ్యా అన్న. మరి ఎలాగా నీ ప్లేస్లో వేరే వాడిని హైర్ చేసుకోవాలి న్యూ ఇయర్కి, మరి తప్పదమ్మా నువ్వు I mean మరి రెసిగ్నేషన్ పెట్టుకుంటావా ఏంటి అని అడిగాడు. సరే భయ్యా ఇంకా పెడతాను, ఇంక చేసేదే ఉంది మరి అని చెప్పి రెసిగ్నేషన్ పెట్టేశాను. డిసెంబర్లో అయిపోయింది జాబ్. అయిపోయిన తర్వాత వచ్చేసాం. ఇంకా జనవరి మొత్తం దీనికోసం వెయిట్ చేసాం. సెవెంటీన్త్ డెసిషన్ వచ్చింది. సో అలాగే కొన్ని రోజులు బాధపడి ఆ తర్వాత సరే ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి మళ్ళీ సరే అప్పటికే టైం అయిపోయింది, ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి యూకే ఇప్పుడు మెయిన్ టెక్కి అప్లై చేశాను, యూనివర్సిటీ ఆఫ్ పోర్ట్స్మౌత్. ఇప్పుడు నేనున్న లొకేషన్ కూడా అదే, పోర్ట్స్మౌత్. సో అప్లై చేశాను. అండ్ కన్సల్టెన్సీ అయితే ఈసారి మార్చాను, ఐడిపి అయితే కాదు, కేసీ ఓవర్సీస్ ద్వారా వెళ్ళాను. సో వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. సపరేట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయటం, ప్రతిదీ పిన్ టు పిన్ అప్డేట్ ఇవ్వటం, చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. సో అది సో వాళ్ళైతే బాగా సపోర్ట్ చేశారు. And I think February ending మార్చ్లో స్టార్ట్ చేసినట్టున్నాను ప్రాసెస్. మళ్ళీ యూకే వీసా వేసే టైంలో మళ్ళీ పెద్ద ట్విస్ట్ ఏంట్రా అంటే ప్రియారిటీ, సూపర్ ప్రియారిటీ ఉంటాయి కదా, సూపర్ ప్రియారిటీ వేసాను. వన్ వీక్లో వచ్చే డెసిషన్, మనకి ఇంకా టైం ఉంది కదా మెయిన్ టెక్ అని. సో వేసిన తర్వాత వన్ వీక్ దాటిపోయింది. టెన్త్ డేనేమో వన్ వీక్ దాటిపోయి I think ninth day అనుకుంటా, ఎయిత్ డే ఆర్ నైన్త్ day ఒక మెయిల్ వచ్చింది. ఏంట్రా మెయిల్ అంటే ఇంటర్వ్యూ షెడ్యూల్, ఏది ఎంబసీ వాళ్ళ నుంచి. సరిపోయింది. ఆల్రెడీ యాక్చువల్గా ఏంటంటే యూకేకి మ్యాక్సిమం ఇంటర్వ్యూ రాదంటారు, అది ఇంకా మన అదృష్టమో దురదృష్టమో మరి చెప్పలేము. ఇంకా నేనైతే వేరే హోప్స్ ఏం పెట్టుకోలేదు, వస్తుంది రాదని ఏం లేదు, ఏసైనా చూద్దాం, వస్తే చూద్దాం, లేకపోతే లేదన్న దాంట్లో ఉన్నా. సో అది అయిపోయింది. ఇంటర్వ్యూ వచ్చింది. ఏంట్రా మళ్ళీ తలనొప్పి అని చెప్పి అనుకున్నా, సర్లే కానీ ట్రై చేద్దాం అని చెప్పి ఫ్రైడే ఇంటర్వ్యూ జరిగింది. వాడు అడిగింది నాలుగే క్వశ్చన్లు, డేట్ డేట్ ఆఫ్ బర్త్, ఏ కోర్స్కి వెళ్తున్నావు, కాలేజ్ పేరేంటి, అండ్ ఇంతకుముందు వీసా రిజెక్షన్ ఉందా. ఎప్పుడైతే ఆ క్వశ్చన్ అడిగాడో అయిపోయింది, ఇది కూడా గోవింద. ఎందుకు అని అంటే UK Ireland neighbouring countries లాగా అనమాట. సో వాళ్ళ ఒకవేళ ఇన్ కేసు మనం అవ్వలేదని చెప్పినా వాళ్ళ డేటా వీళ్ళ దగ్గర ఉంటుంది మోస్ట్లీ. అదొకటి. ఎస్ రిజెక్షన్ ఉంది అని చెప్పాను. ఇంకా వాడు ఎందుకు అయింది ఏంటి అని ఏం అడగలేదు, ఓకే అని చెప్పి అన్నాడు. సరే డెసిషన్ ఎప్పుడు వస్తుందని అడిగితే you will get that అన్నాడు, అంతే, ఏం మాట్లాడలేదు ఇంకా. బట్ ఇంటర్వ్యూ అడిగిన ఇంటర్వ్యూర్ అయితే చాలా బాగా చేశాడు, I mean చాలా బాగా మాట్లాడాడు. అండ్ అది అయిపోయిన తర్వాత ట్యూస్డేనేమో ఒక మెయిల్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే వీసా వస్తే మీకు వీసా కన్ఫర్మ్ అయిందని చెప్పి ఒక మెయిల్ వస్తుంది, దాని తర్వాత పాస్పోర్ట్ డిస్పాచ్ మెయిల్ వస్తుంది అనమాట. సో అది యాక్చువల్గా మనకేమైందంటే రివర్స్ అయింది, అంటే చాలా తక్కువ మందికి ఇలా జరుగుతుంది. నాకేమైందంటే ఫస్ట్ డిస్పాచ్ మెయిల్ వచ్చింది, అంటే ట్యూస్డే డిస్పాచ్ మెయిల్ వచ్చింది. డిస్పాచ్ మెయిల్ వచ్చింది, మనకేమో వీసా డెసిషన్ రాలేదు. ఇంక నేను అనుకుంది ఏంటంటే సర్లే అయిపోయింది, ఇది కూడా ఇంకా ఏ హోప్స్ లేకుండా సర్లే పాస్పోర్ట్ అన్నా కలెక్ట్ చేసుకుందాం అని చెప్పి వెళ్ళా. వెళ్ళి పాస్పోర్ట్ ఓపెన్ చేసి చూస్తే స్టాంప్. అప్పుడు మిక్స్డ్ ఎమోషన్స్ మనకి. పాస్పోర్ట్ ఓపెన్ చేసి చూసా, చూడంగానే స్టాంప్. అప్పుడు చూడాలి, ఒకవైపు బాధ, ఒకవైపు ఏమో ఆనందం, రెండు మిక్స్డ్ కైండ్ ఆఫ్ ఎమోషన్స్ అనమాట. అది డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే అవుతుంది. సో దాని తర్వాత ఇంకా ఇంటికి వచ్చి అందరితో చెప్పాను. సో కొంత వాళ్ళు కూడా సేమ్, కొంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ వెళ్ళిపోతున్నాం అని చెప్పి కొంతమంది బాధగా ఫీల్ అయ్యారు. బట్ ఎక్స్పీరియన్స్ అయితే సో అబ్రాడ్ ఎవరికైతే ఆ వీసా స్టాంపింగ్ పడి అది చూసుకుంటారో వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అనేది. సో అది గైస్. ఇంకా దాని తర్వాత ఇంకేముంటుంది గైస్, ఏముంటుంది, ఏముండదు. ఫ్లైట్ బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చేయాల్సిందే. అన్ని లక్షలు ఖర్చు పెట్టుకుని కాలేజ్ ఫీజులు కట్టి మళ్ళీ డ్రాప్ అవుతామా? అవ్వం కదా. సో మోస్ట్లీ రావాల్సిందే, తప్పదు. ఇక ఏం చేస్తాం, ఇంకా అన్ని తట్టబుట్ట చదువుకొని యూకే వచ్చేసాం. ఈ కెనడా నుంచి యూకే రాటాకి ఈ వెయిటింగ్ పీరియడ్ ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా తలనొప్పి ఉంటుంది అనమాట. మన ముందు వీడియోలో చూసేయచ్చు మీరు, హైదరాబాద్ నుంచి ఫ్లైట్ జర్నీ అన్నీ పెట్టాను. సో ఇంకెవరన్నా చూడకపోతే కనుక వెళ్ళే చూసేయండి. హలో గైస్, చూసారు కదా మన వీడియో. మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసేయండి. అండ్ ఆల్సో ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలన్నా, ఇంకేదన్నా నాకు చెప్పాలన్నా కమెంట్స్లో అయితే మీరు కమెంట్ చేసేయండి. అండ్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో అప్పుడు నా నుంచి ఏ కొత్త వీడియో వచ్చినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ యా అదే గైస్ ఇవాళకైతే. అండ్ ఏంటి క్యాప్ పెట్టుకున్నాడు, ఇందాక నార్మల్గా ఉన్నాడు ఇప్పుడు క్యాప్ పెట్టుకున్నారు అని చూస్తున్నారా, ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. సో మీరైతే వీడియోలో కమెంట్ చేసేయండి బాగుంటే కనుక, అంటే బాగోపోయినా కమెంట్ చేయండి. సో అది guys, see you in the next video. Until then take care, bye.